హాయ్ ఫ్రెండ్స్, నేను ఛత్తీస్గఢ్లో తిరుగుతుంటే హైవే పక్కన ఇది ఒకటి ఒక రేకుల షెడ్ పెద్దగా అయితే కనబడ్డది. ఇది ఏందని పరిశీలిస్తే ఆ, Mahatma Gandhi rural industrial park Chhattisgarh తెలుసు కదా. అంటే industrial park, rural industrial park అంటే ఆ, ఈ గిరిజనులు నా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కానీ తీసుకొచ్చినటువంటి స్కీమ్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఒకసారి చూద్దాం లోపలికి పోయి అసలు ఏముంది. ఇదైతే కొత్తగా కట్టినట్టయితే కనబడుతుంది, ఆ, కానీ ఎంత ఆగం ఆగం చేసిర్రు. అదిగో తాగడానికి తాగడానికి తినడానికి ఒక ప్లేస్గా అయితే దీన్ని అయితే చూస్తున్నట్టు అది అర్థమవుతుంది. మొత్తం బీర్ సీసాలు, bottles, cool drink bottles, water bottles. ఇగో బీర్ సీసాలు బాగా కట్టారు. ఒకసారి లోపలికి పోదాము. ఇక ఇవేమో ఇవి మధ్యలో కట్టి ఆ, విడిచిపెట్టారు. ఇగో మొత్తం అడవే. ఛత్తీస్గఢ్ అంటే మొత్తం అడవే. ఈ అడవుల్లోనే ఇలాంటి అన్ని కా- అన్ని ప్రభుత్వాల మాత్రం ఇక్కడైతే ఒప్పుకోవచ్చు, చేస్తలేరు, డెవలప్మెంట్ లేదు అనేది అయితే తప్పు. డెవలప్ డెవలప్మెంట్ బాగున్నది. అయితే ఈ ఇండస్ట్రియల్ పార్క్ అనేది చాలా మంచి ఆధునికంగా అయితే కట్టినట్టు కనబడుతుంది. టైల్స్ టైల్స్ కూడా వేసారు. టైల్స్ బ్రహ్మాండమైన టైల్స్ వేసిళ్ళు. చూద్దాం, బ్రహ్మాండమైన టైల్స్ వేసిళ్ళు. ఇగో ఇటు అంత అడవే ఉన్నది. అడవి ఈ చెట్లలోనే అక్కడో గూడెం, అక్కడో గూడెం, అక్కడో ఊరు, అక్కడో ఊరు, చుట్టూ చెట్లే ఉంటాయి, మొత్తం అడవే ఉంటుంది. లోపల మిషన్స్ ఉన్నాయి. మిషన్స్ ఉన్నాయి, కాకపోతే వాటిని దేనికి ఉపయోగిస్తారో తెలియదు. ఏ అన్నీ అన్నీ ఏర్పాటు చేసేళ్ళు, బట్ వినియోగిస్తలేరు. ఇటు చూద్దాము. ఇది షెడ్, రేకుల షెడ్ వేసిళ్ళు, మంచిగానే కట్టారు, కానీ నిర్వహణ లేదు. దీన్ని ఊడిచేటోడే దిక్కులేడు. చూడురి, ఊడిచేటోళ్ళే దిక్కులేరు ఈడ. ఎందుకు కట్టినట్టు? మంచిగా ఉన్న మిషన్స్. అగో ఇది ఇది ఏదో సిఎన్సి మిషన్ లెక్క ఉన్నది ఇది.
చాలా మిషన్స్ ఉన్నాయి. ఈ మిషన్స్ తోటి చాలా పనులు చేసుకోవచ్చు. వ్యవసాయ పనులు కానీ ఇతరత్ర కార్యక్రమాలు పనులు చేసుకునే విధంగా అయితే ఈ మిషన్స్ అయితే ఏర్పాటు చేసిర్రు. కరెంట్ ఫిక్స్ చేసిర్రు, ఫ్యాన్స్ ఫిక్స్ చేసిర్రు, అన్నీ ఉన్నాయి. ఇక మరి వీటిని దేనికి విని- వినియోగిస్తారు అనేది స్థానికులకు చెప్పాలి, చెప్పి వాళ్ళతో చేయించాలి, లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలా. ఇక చూడు, ఇక చూడు రే, బీర్ సీసాలు లోపలికి వచ్చి తాగిర్రు. ఇది దేనికోసం కట్టిర్రు? ఇది వాటర్ వాటర్ హౌస్ ఇది. ఇక చూడు ఏం చేసిల్లో. ఇక ఇక ఎట్లుంటది, డబ్బులు వృధా. కరెంటు కూడా సపరేట్ కరెంటు కూడా తీసుకొచ్చారు దీనికి. కరెంటు తీసిళ్ళు, అన్ని ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేసిళ్ళు. కొన్ని షెడ్లు అయితే మధ్యలోనే నిర్మాణం అనేది ఆపిరు. మరి ఎందుకు ఆపిరు తెలియదు. ఒక్కడు కూడా అట్లే కట్టి ఆపిరు. చూసిరా రిపా.